Hi అండి, నమస్తే. నేను మీ Priya. Welcome back to our delicious recipes world Shravana Priyam. ఇవాళ స్పెషల్ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ కర్రీ వచ్చేసి రోటీస్లోకి, చపాతీస్లోకి, నాన్స్లోకి ఎందులోకైనా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇదేం కర్రీ అంటే వెజ్ కీమా మసాలా కర్రీ అండి. ఇలా గనక చేస్తే చాలా బాగుంటుంది. నేనైతే అదిరిపోయే దబా స్టైల్లో అయితే చెప్పబోతున్నాను. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఈ కర్రీ కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు వరకు soya chunks వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత బాగా బాయిల్ చేసిన హాట్ వాటర్ వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఒకటికి రెండు సార్లు బాగా కలుపుతూ రెండు నిమిషాల పాటు వీటిని నాననివ్వాలి. ఇవి బాగా నానిన తర్వాత హాట్ వాటర్ మొత్తం తీసేసి ఇందులోకి కూల్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా కూల్ అయిన తర్వాత ఇలా వాటర్ నుండి స్ట్రైన్ అవుట్ చేసుకోవాలి. అసలు వాటర్ లేకుండా చక్కగా ఇలా వాటర్ని మొత్తం తీసేసి ఇలా ఒక మిక్సింగ్ జార్లోకి వేసుకోవాలండి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఫైన్గా కాకుండా కోర్స్గా మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పొట్టు పట్టులాగా రావాలి. చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే మిక్సింగ్ జార్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి, అలాగే జీలకర్ర, ఒక రెండు స్పూన్ల వరకు ధనియాలు వేసుకున్న తర్వాత దీన్ని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక కప్పు వరకు టమాటా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ లోపల స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టిన తర్వాత మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే అలాగే చెక్క, ఎండుమిర్చి, ఇందులోనే ఒక చిన్న బిర్యానీ ఆకు, అలాగే ఇలాచి, స్టార్ అనాస్, ఇందులోనే నాలుగైదు వరకు లవంగాలు కూడా వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే కొద్దిగా జీడిపప్పును కూడా యాడ్ చేసుకోండి. ఇది కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకుని ఫైన్గా ఫ్రై చేసుకోవాలండి. కలర్ మొత్తం చేంజ్ అయ్యేంత వరకు కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా అలాగే మసాలా పేస్ట్ను యాడ్ చేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మొత్తం అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వేగాలండి. ఇదంతా కూడా ఇలా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న సోయా చంక్స్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా కూడా మొత్తం సోయా చంక్స్కి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడినంత కారం వేసుకోండి మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా.
ఇందులోనే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలిసేటట్టుగా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇదంతా కూడా బాగా కలిసింది కదా. ఇందులోంచి వాటర్ రిలీజ్ అవుతాయండి. సో అందుకని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు కర్డ్ని వేసుకోవాలి. ఇందులోనే రెండు స్పూన్ల వరకు పాల మీద నుంచి తీసిన మీగడని వేస్తున్నాను. ఇందులోని కొద్దిగా కసూరి మేతిని ఇలా క్రష్ చేసుకుని వేసుకోండి. ఇందులోకి ఒక స్పూన్ వరకు గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇవన్నీ కూడా కలిసేటట్టుగా ఒక్కసారి మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలండి. చూడండి, ఎంతో టేస్టీగా గుమగుమలాడుతూ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఆయిల్ మొత్తం రిలీజ్ చేసేసింది. కర్రీ కూడా మంచి గ్రేవీ కన్సిస్టెన్సీతో చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని ఇలా చల్లారంటే గుమగుమలాడుతూ టేస్టీగా కర్రీ చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక స్పూన్ వరకు ఇలా వెన్నని వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే veg keema masala curry ready అయిపోయింది. ఇది ఎందులో కన్నా చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో మంచి టేస్టీ రెసిపీస్ కోసం మా Shravana Priyam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.